చిట్టి, 8 గంటలు కావస్తోంది. ఇంకా ఎంతసేపు నిద్రపోతావు? లే అంది అమ్మ. అబ్బా పోమ్మ, ఇప్పుడు మాకు నెలవులు. లేచి ఏం చేయాలి? ముసుగు తీయకుండా అలాగే నిద్రపోతున్నట్లు నటిస్తూ అంది చిట్టి. నానమ్మతో ఆడుకోవాలి అని అటుగా వచ్చిన నానమ్మ అంది. నీకు ఆటలు ఆడడం రాదుగా నానమ్మ అని దుప్పట్లో నుంచే అంది చిట్టి. నువ్వు తొందరగా లేస్తే కొత్త ఆటలు చాలా నేర్పుతాను అందామె. ఓ, అలా అయితే తొందరగా తయారై నీ దగ్గరకు వస్తాను అంది చిట్టి. అన్నట్లుగానే త్వరగా పళ్ళు తోముకుని అమ్మను విసిగించకుండా స్నానం చేసి వచ్చింది చిట్టి. రోజు నీకు స్కూలుకు టైం అవుతోందని మీ అమ్మ నీకు అందరికన్నా ముందుగా టిఫిన్ తినిపిస్తుంది. సెలవుల్లో నువ్వు టిఫిన్, భోజనం కూడా అందరితో కలిసి తినాలి. సరేనా అంది నానమ్మ. అలాగే నానమ్మ అని సమాధానమిచ్చింది చిట్టి. కాసేపాగి అందరితో కలిసి టిఫిన్ తింటుంటే చిట్టికి కొత్తగా అనిపించింది. చిట్టి, నువ్వు తిన్న పళ్ళెం రోజూ సింక్లో పెడతావు కదా, ఈ రోజు నుంచి నువ్వు తిన్న పళ్ళెం నువ్వే కడగడం నేర్చుకోవాలి అంది నానమ్మ. అత్తయ్య, వద్దులెండి, గౌను మీద నీళ్లు పోసుకుంటుంది అంది అమ్మ. 1-2 సార్లు చేత కాదు. తర్వాత తనే గౌను తడుపుకోకుండా జాగ్రత్తగా ఉంటుంది. అమ్మ పనిలో కష్టం ఇప్పటి నుంచే పిల్లలకు తెలియాలి అంది నానమ్మ. చిట్టి తాను తిన్న పళ్ళెం చాలాసేపు కడిగింది. పంపు నీళ్లతో ఆడుతూ గౌను మీద నీళ్లు పోసుకుంది. నానమ్మ గౌను మార్చి వేరేది వేసింది. తర్వాత తనతో మొక్కలకు నీళ్లు పట్టించింది. చిట్టి, ఇప్పుడు మనిద్దరం కూరగాయల మార్కెట్కు వెళ్ళామా అంది నానమ్మ. నమ్మ, అలాగే నానమ్మ, ఆటోలో వెళ్ళాం అంది చిట్టి. ఎండలేదు కదా, వెళ్ళేటప్పుడు సరదాగా నడిచి వెళ్ళాం, వచ్చేటప్పుడు ఆటోలో వద్దాం అందామె. చిట్టి ముందు కొంచెం ముఖం మార్చినా తర్వాత సరేనని తలూపింది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడిచి మార్కెట్కు వెళ్లారు. నానమ్మ, అప్పుడే మార్కెట్కు వచ్చేశామా అంది చిట్టి మాట్లాడుతూ. నడిస్తే దూరం తెలియదు, ఆరోగ్యం బాగుండాలి అంటే నడవాలి అని నవ్వుతూ చెప్పింది నానమ్మ. చిట్టి మాట్లాడకుండా ఆలోచిస్తోంది. నీకు నచ్చిన కూరలు కావాలంటే వాటికోసం మార్కెట్ అంతా వెతకాలి మరి అంది నానమ్మ. దీని పేరేంటి నానమ్మ, దాని పేరేంటి అని అన్ని కూరగాయల పేర్లు తెలుసుకుంది చిట్టి. ఆ పేర్లు చెబుతూనే అవి తినడం వల్ల కలిగే ప్రయోజనాలను కూడా వివరంగా చెప్పింది నానమ్మ. తర్వాత ఇద్దరూ కలిసి ఆటోలో ఇంటికి వచ్చారు. చిట్టి, అమ్మ ఒక్కతే కష్టపడుతుంటే మనం కూర్చుని టీవీ చూడటం బాగుండదు. మనం ఒక్కో పనిలో సాయం చేస్తుంటే తనకు తేలికగా ఉంటుంది. సెలవుల్లో నువ్వు ఇది అలవాటు చేసుకోవాలి అంది నానమ్మ. అయితే ఇప్పుడు నేనేం చేయాలి అంది చిట్టి. మనం తెచ్చిన కూరగాయలు ఫ్రిడ్జ్లో సర్దడానికి, ఈ రోజు వంటకు కావాల్సిన కూరగాయలు కోయడానికి నాకు సహాయం చెయ్యాలి చెప్పింది నానమ్మ. చిట్టి తన చిట్టి చిట్టి చేతులతో నానమ్మకు సహకరించింది. వంట అయ్యాక అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. చిట్టి, భోజనం చేయగానే నిద్రపోకూడదు. నేను చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు నేర్పుతాను. కాసేపు ఆడుకుందాంరా అంది నానమ్మ. తన పాత ట్రంకు పెట్టెలోని గవ్వలు, అచ్చంగాయలు అడుకునే రాళ్లు తీసింది. 5 రాళ్లతో ఆట ఆడటం చూపించింది. తర్వాత వాటిలో 3 రాళ్లు తీసి నేలమీద చాక్పిస్తో దాడి ఆటకు గళ్ళు గీసి ఆట నేర్పించింది.
ఇంకా అష్టాచమ్మ ఆట కూడా నేర్పించింది. కొత్త ఆటలు నేర్చుకోవడంలో లీనమవడంతో చిట్టికి తెలియకుండానే సాయంత్రం అయిపోయింది. చిట్టి, ఈ ఆటల వల్ల నీకు ఏకాగ్రత పెరుగుతుంది. వేసవి కాలం ఎండబారిన పడకుండా ఇంట్లో కూర్చుని అన్ని వయసుల వారు ఆడుకోవచ్చు. ఇంకా చాలా రకాల ఆటలున్నాయి. నేను నీకు నేర్పిస్తాను అంది నానమ్మ. సరే నానమ్మ. సెలవుల్లో రోజూ ఇలాగే చేయాలా? అంది చిట్టి. రోజూ ఒకే పనులు ఉండవు. ఈ రోజు తెచ్చిన కూరగాయలు అయిపోయేంత వరకు మళ్లీ మార్కెట్కు వెళ్లాల్సిన అవసరం లేదు. అమ్మకు సాయంగా ఇంట్లో నీళ్ల సీసాలు నింపడం, కుర్చీలు, కిటికీలు తుడవడంలాంటి చిన్న చిన్న పనులు చేయవచ్చు. సాయంత్రాలు ఒకరోజు గుడికి మరో రోజు పార్కుకు వెళ్తే చాలా బాగుంటుంది. మధ్యాహ్నం ఎంచక్కా ఎక్కాలు, శ్లోకాలు తాతయ్య దగ్గర నేర్చుకోవచ్చు అంది నానమ్మ. అమ్మో, ఇన్ని చేయాలా అని ఆశ్చర్యంగా అంది చిట్టి. అవును చిట్టి, సెలవుల్లో ఆడుతూ పాడుతూ పనులు నేర్చుకోవచ్చు. నీకు కష్టమనిపించిన పాఠాలు నేర్చుకోవచ్చు. దూరంగా ఉన్న బంధువుల ఇళ్లకు, విహారయాత్రలకు కూడా వెళ్ళవచ్చు. కానీ రోజూ పొద్దున్నే లేవటం,
పెందలాడే పడుకోవటం మాత్రం మంచి అలవాటు అంది నానమ్మ. నానమ్మ, స్కూల్ ఉన్నప్పటి కంటే సెలవుల్లోనే ఎక్కువ పనులున్నాయిగా అని కినుకగా అంది చిట్టి. క్రమశిక్షణ పాటిస్తే ఏదైనా సులువే. మా చిట్టి బంగారం, రేపటి నుంచి పొద్దున్నే నిద్రలేస్తుంది అంది నానమ్మ. మీరు చెప్పాక మనవరాలు వినకుండా ఉంటుందా అని అంది అమ్మ. తర్వాత ముగ్గురూ కలిసి హాయిగా నవ్వుకున్నారు.